అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా పరిపాలన తీసుకురానటువంటి కొత్త విధానం ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందండి. Whatsapp Governence ఏం లేదండి, ఒక నెంబరు గవర్నమెంట్ అలాట్ చేసింది. Nine double five two three double zero double zero nine అనేటువంటి నెంబర్కి మనం ఒక మెసేజ్ ఇస్తే మనకి సుమారుగా నూట ముప్పై నుంచి నూట నలభై ఈ యొక్క పౌర సేవలు, అంటే రెవెన్యూకి సంబంధించి కానీ, పోలీస్కి సంబంధించినటువంటి, లేదా ఏ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సేవలు కూడా మనం ఇక్కడ నుంచి వాట్సాప్ ద్వారానే పొందవచ్చండి. అటువంటి సౌలభ్యం ఈ యొక్క Whatsapp Governence అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్గానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే టెక్నాలజీ మారుతున్నటువంటి కాలానుగుణంగా టెక్నాలజీ పరంగా కూడా ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఈ ఈ యొక్క సేవలను పొందడం ప్రతి ఒక్కరికి చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్గా మనం చెప్పుకోవచ్చండి.